గొప్ప, జాతితోని జాతికి లెక్కలేదు ఈడ. ఇట్లనేనట జనక మహర్షి, సీత తండ్రి జనకుడు, ఆ జనకునికి ఒక కల పడ్డదట. కల బాగా నిద్రపోయిండు ఆయన. కల పడ్డది. ఏం చూస్తున్నాడు కలలా? ఒక వేరే దేశమోడు ఆ జనకుని రాజ్యం మీద సవారీ చేసిండు, అంటే యుద్ధంకు వచ్చిండు. అంటే జనకుని రాజ్యంని గెలుచుకున్నాడు. అర్థమవుతుందా? జనకుని రాజ్య కలల జనకుని రాజ్యంలో గెలుచుకున్నాడు వాడు. ఈ గెలుచుకున్నాడు. మర్రగా రాజు ఏమంటాడు, ఈయన చంపేయాల వాళ్ళని, మన జనకుని ఓడిపోయిందిగా, ఆయన రాజ్యమే ఆడు గెలుచుకున్నాడు. ఇక మన శత్రువు ఉంటే ఎప్పటికన్నా మనకు దుష్మని ఉంటాడు, ఏం చేస్తాడు తెలియదు, అని చంపేయాలంటున్నాడు రాజు. మంత్రి ఏమంటాడు, అరే అట్లా కాదు అవి, అందుకే దేశం తీస్తే బయట తీసేయాలా, చంపడేందుకు అని రాజ్యం గెలుచుకున్న ఇదే పెద్దగా అయింది, మన రాజ్యంలో ఉండని దాన్ని ఎట్లనే వాడాలా, పానం దానం చేయాలా అంటే అనమాట. ఓ మన నువ్వు రాజ్యం అంతా నాదైందిగా, జనకుని రాజ్యం అంతా నాకైందిగా, నా రాజ్యం ఇడిసెట్ పెట్టి పో నువ్వు, నా రాజ్యంలోకి నా కానస్తే నీకు చంపే వారుస్తాం. 3-4 రోజుల టైం ఇచ్చిండు, 4 రోజుల నువ్వు శివారం దాటిపోవాలా, నా రాజ్యం దాటే పోవాలా. అయితే పోతున్నాడు ఇక, పోతున్నాడు ఇక, అంతా ఇడిసబెట్టిండు ఇక, ఇక రాజ్యం గెలుచుకున్నాడు ఇక. పోక పోంగా పూర ఆకలి నీళ్ళతోని ఆయనకి వాళ్ళు నీళ్ళు ఇవ్వద్దు, డౌన్ ఇచ్చా రాజ్యము, ఆయన రాజ్యంలోకి ఆయననే డౌన్ ఇచ్చిండు. ఈయనకి ఓ నీళ్ళు ఇవ్వద్దు, అన్నం ఇవ్వద్దు, ఆశ్రయం ఇవ్వద్దు, ఆశ్రయించుకొని ఆయన కూడా ఉరి శిక్ష ఇస్తాం. ఇక ఆడిపోతున్నాడు, అమ్మ అమ్మ కొంచెం నీళ్ళు కూడా తెస్తలేదు, కొంచెం అన్నం కూడా పెడతలేడు. 3 రోజులు నడుచుకుంటా నడుచుకుంటా తెల్లని నాకపోతున్నాడు, కడుపున అన్నం లేదు, ఏం లేదు, ఏం లేదు. అయితే అయిపోయి బాగా ఆకలైంది ఒక ఆయనకి. ఇక కళ్ళకు చీకట్లు వస్తున్నాయి, నడరాకలేదు. ఇక బార్డర్ ఇక కొంచెం ఇక నాలుగైదు చేనులు ఉన్నాయి అనంగా ఇక ఆయన సీమ నాలుగైదు చేనులు ఉన్నాయనగా అప్ప ఒక్కోళ్ళది లగ్గం అయినా లగ్గమై అలాది పేరంటం అంతా ఎక్కడిదక్కడ వేయండు. అలా ఆండలు ఉండాయి. ఆండలు ఉంటే ఈయన అనబట్టే బాబా మనకి ఏమన్నా అన్నం ఇవ్వయి, ఏ అన్నం ఇంత అంతా ఒడిచింది, ఇవాళ ఆ బాసనలు ఉన్నాయి, అన్న ఏమన్నా వెళ్తే తీసుకో, రాజుకు అన్నది ఏమన్నా వెళ్తే తీసుకో అంటే చూస్తున్నాను ఏమో అడుగు పట్టింది నేను అల్లది అన్నం అడుగు పట్టిండే అవి నీళ్ళు పోసి నానిపి నానిపి అట్లా అట్లా ఇట్లా దోశ తీసుకుని ఆకులు వేసుకుని ఆకులు వేసుకొని ఇక మరుగుతున్నా అనగా ఆ గద్ద వచ్చి అది పడగొట్టింది, ఆ మోరనే పడిపోయింది. ఆయనతో తింటా అంటోళ్ళకు మర్రెటి వాళ్ళ గద్ద వచ్చింది, దాని మీద జప్ప వేసిందైతే అది కూడా మోరనే పడిపోయింది. ఇక ఇక అట్లా ఇట్లా ఇక తిమ్మని చీకట్లు వస్తున్నాయి, నడరాక లేదు, అట్లా ఇట్లా పోయి ఒకరు ఒర్రె దాటుతున్నాడు, శివారం దాటుతున్నాగా అప్పుడు మూడు చచ్చి పడిపోయింది. అరే 3-4 రోజులు అన్నం లేదు నీళ్ళు లేవు, పడిపోయినాడు. అంటే వాళ్ళకు ఆయనకు విచారం వచ్చింది. అప్పుడు లేస్తున్నాడు, ఆయన లేచిండు నీళ్ళకి వెళ్ళి, హర్యానా బట్టి ఇప్పటిదాకా చూసిన కళ ఏమైంది, నేనున్న ఈ రాజ్యంలో రాజువాడలు ఉన్నా, నేను పర్పలలో ఉన్నా, ఇప్పటిదాకా కళ చూసింది ఎట్లా, నాకు విచిత్రం అనిపిస్తున్నాను బట్టి. అప్పుడు ఊళ్ళంతా డౌన్ ఇచ్చా, నా ప్రశ్నకు జవాబు ఇచ్చేటోనికి నేను సగం రాజ్యం ఇస్తా. అందరూ పండితులు, మంచి మంచి జ్ఞానులు వీళ్ళు అందరూ వచ్చింది దేశం దేశం వాళ్ళు. రాజులు ఏ ప్రశ్నలు సగం రాజ్యం వస్తుంది కదా మనకు అని ఆశతో అందరూ వచ్చిండు. ఒకడు పోతున్నాడు రాజు దగ్గర, రాజా ఏం ప్రశ్న, అది సత్యమా ఇది సత్యమా అంతే అంటున్నాడు. అది సత్యమా ఇది సత్యమా అది ఏమి అలా మన డబల్ ఎట్లా అడిగేది అవసరం లేదు. ఇక రాజు రాజు అంటున్నా ప్రశ్న జవాబు ఇది, అది సత్యమా ఇది సత్యమా చెప్. అది ఏమి దానికి కొనలేదు మొదలేదు అంటే ఏం చెప్తాడు అడిగా. ఆడు ఓడిపోయిండు పోయిండు, మరో ఆడు వచ్చిండు, ఆడు ఓడిపోయిండు, ఆడు అందరూ పండితులు అందరూ బామ్నోళ్ళు అందరూ ఓడిపోయి కూర్చున్నారు. ఆడగా ఆయనకు ఓడి జవాబు ఇస్తలేడు. ఏమైనా చెప్తే దానికి జవాబు అది సత్యమే ఇది సత్యమే, దానికి తోకలేదు మొదలేదు.
అంటే ఇక అష్టవక్రుడు ఉన్నాడు. ఆయన 8 రకాల అంపు, కాళ్ళు ఇట్లా చేతులు ఇట్లా 8 రకాల అంపు మంచి ఆయన వస్తున్నాడు అట్లా నులుటుకో లుటుకో అని అనుకుంటా. ఈ బాంబులందరూ నవ్వుతున్నారు. అరే మేము ఇంత శాస్త్రాలు, మేము ఇంత వేదాలు శాస్త్రాలు చదివిన వాళ్ళం, మా తరం లేదు దనుకుని జవాబు ఇయ్యతదు. గీ వస్తున్నాడు చూడు అని 8 అంపులో వస్తున్నాడు చూడు అనమాట. ఈ 8 అంపులోడు ఈడు జవాబిస్తాడు అనబట్ట. మనం ఇంతగానో చదువు వేదశాస్త్రాలు నేర్చుకున్న మనతనం లేదు, ఈడిస్తాడా అని మేము నగుసుడు చేచ్చిండు అందరిగా. ఆ మండలి కూర్చున్నదిగా నవ్వుతూ ఆయన కూడా నగుడు సుడి చేసిండు. ఓడు అష్టవక్తుడు. అది వీళ్ళు పండితులు అంటారు, అరే ఆడిని చూసి మనం నగినాం, ఆడెందుకు నవ్వుతున్నాడు, మనకు పరిశాన్ అనిపిస్తున్నాడు అనమాట. మనం ఆడిని చూసి మనం నవ్వుతున్నాం, మరి మనం చూసి ఆడెందుకు నవ్వుతున్నాడు, మనకు విచిత్రం అనిపించా. ఆడంటున్నాడు, అరే అష్టవక్తుడా, మేమంటే నిన్ను చూసి నవ్వుతున్నా, నువ్వు చూసి ఎందుకు నవ్వుతున్నావు? నిన్ను చూసి మేము నవ్వుతున్నాం, మాది ఇంతెంత మేము పండితులము జ్ఞానులము ఉండి ఆయన సమాధానం మేం చేయలేదు, నువ్వు 8 అంపులు నువ్వు చేస్తావని మాకు నగత్తింది అంటున్నాడు. మరి నువ్వు ఎందుకు నగ్గుతావు? అయ్యో నేను ఎందుకు నగ్గిదా అంటే, ఇక్కడ చాంబార్ రోడ్ అది మండలి ఉన్నది, చాంబార్ రోడ్డు మాదుగోని మండలి ఉన్నాయి, మాదుగోని మండలి ఉన్నదన్న మాటకు నాకు వచ్చింది. మేము బ్రాహ్మణం నుండి మేము మాదుగోళం ఎట్లయినాం? అరే తోలి పరీక్ష మాదిగోలు చేస్తాడు కదా, తోలి పరీక్ష ఓడి చేస్తాడు మాదిగోలు. మీరు తోలి పరీక్ష చేసిండ్రు, లోనున్న దాన్ని పరీక్ష చేయలేగా. అప్పుడు ఆయన పోయిండు, లోపల పోయి జనకరాజుకు అంటున్నాడు, ఏం ప్రశ్న చెప్పు మహారాజు అంటున్నాడు. లే అది సత్యమా ఇది సత్యమా? ఆయన చూసుకున్నాడు, దివ్య దృష్టితో తీసుకున్నాడు. ఈయన కలవడ్డది, గిట్ల సంగతం జరిగింది, ఇప్పుడు కళ నిజమా, ఇప్పుడు నేను ఉన్నది నిజమా అన్నమాట. కళలైతే అదే నిజం అనిపించింది నాకు. కులకన కళ పడితే అప్పుడు మన కళనే అనిపిస్తుంది. కళ్ళు తెరిచిన అరే కళవు అప్పుడు పస్తాడు. కళల నిజంగా కళని అనుకోడు. ఎవరికైనా కళ పడితే కళ అనుకోడు.
అయితే అవన్నీ చెప్తున్నాడు. నువ్వు రాజ్యం ఓడిపోయినావు ఆవనబట్టి, నిన్ను గెలుచుకున్నాడు ఆవు, నువ్వు రాజ్యం అయితే ఆతలు దోలేసిండు ఆవు, ఆడ పడ్డావు, పడంటే నీకు కన్ను తేలికైంది. అది సత్యమై పన్నప్పుడు సత్యమా, కన్ను తేలికైంది సత్యమా? అప్పుడు అంటున్నాడు, ఆ టైంలో అది సత్యము, ఈ టైంలో ఇది సత్యం. అప్పుడు ఆయనకు షబ్బాస్ ఇచ్చి సగం రాజ్యం ఇచ్చాడు. అప్పుడు వీళ్ళందరికీ బొబ్బలు చేసుకుంటా పోతున్నారు పండితులు అందరూ. అందుకు అంపులు చూడద్దు, నల్లగున్నది అది చూడద్దు, అందము ఉన్నది అది చూడద్దు. మనకు జ్ఞానంతో అవసరం ఉన్నది, మనం జ్ఞానకై చూడాలి. అది పొట్టిగున్నాడు, నల్లగున్నాడు, అడు మంచి అది చూడద్దు, జాతికాయ ఏమిటికాయ చూడద్దు. మనకి జ్ఞానంతో అవసరం ఉన్న జ్ఞానం చూడాల.